హలో పెళ్లి పేరయ్యా రాంబాబు ఈ నీ పుద్ధ్య పెళ్లి పుద్ధ్య శోభనం ఎప్పుడు పెళ్లి అయిపోయిన వెంటనే పెడతారు లేపనం ఏం పడతారా కాదు పేరయ్య ఇమికి వచ్చా నేను నిజమేనా అని నేను చెప్పకూడదురా మరి పెళ్లి చేసుకోమని ఎందుకు చెప్పినావు చేసుకున్నాక అన్ని జరిగిపోతాయి నువ్వు నన్ను ఒకే రూమ్ లో పెట్టారా నేను నిజమేనా ఆ రాత్రం గానీ ఒకే రూమ్ లో తలుపులు లేస్తారా కాది పిరయ్యా ఇమి నేను ఇదిలో పడుకుంటాం పిరయ్యాది ఈదులో పడుకుని శోభనాలు చేసుకుంటే చూసేవాళ్ళు నవ్వుతారా మరి మా అమ్మ మా నాయన రోజు ఇదిలో పడుకో ఉంటారా వ్వలేదా ఆధరా స్వామును అయిపోయిన తర్వాత మళ్ళీ ఏడైనా పడుకోవచ్చురాజు పిరయ్యా స్వామి నువ్వు వద్దని చెప్పు ఆధరా నీకు పిల్లోడు పిల్లగా వద్దు నీకు ఇంకా వద్దని చేసుకుంటా ఇంకేం వద్దని చెప్పు ముద్దో ముచ్చట పెట్టమంటారా నువ్వా నాకు చేసి పెడితే చాలు పిరయా రోజు తింటా ఉంటా ఒక భూవేది వద్దు పిరయ్య శోభువా ఆ యాడ్స్ కాకరా మా ఎత్త చెప్పింది నేను ఒకే దుప్పట్లో పనుకోవాలంట పెరయ్య పనుకోరా నాకు ఉబ్బు పెడతాది నేను ఈదిలో పనుకుంటా పెళ్లి కొత్తలో ఎవరు చూడని చూడ పడుకోవాలి పడుకోకూడదు అట్టయితే మా తాత వాళ్ళు ఊరికి పోయి పడుకుంటా లేపేరయ్యా అదనంగా ఆమె మీకు ముత్తూరు పెట్టార్రా ఏమి ఆయమకి వాళ్ళు చుట్టాలు ఎంతమంది లేరు అప్పురా మాట మాట్లాడకూడదు ఓ ముద్దు నువ్వే పెట్టాలిరా నాకు నవ్ పైకి రేపేరయ్యా తర్వాత శోభనం ఖచ్చితంగా చేయాలిరా అరేయ్యా విడియా ఎడసా శోభనం వద్దని చెప్పారయ్యా అరే యాస్ కాకరా అరేయ్యా మన పెద్దలైన శాభనం చేసుకుంటా లేపేరయ్యా అద్రా నువ్వు ఖచ్చితంగా శోభనం చేయాల్సిందిరా హలో పెళ్ళి